ప్రియతమ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కూర్చొని ఈ కార్యక్రమాలు తిలకించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఉన్నటువంటి భారతదేశం కుల, మత,
పెరేడ్ తిలకించేందుకు ఆహ్వానిస్తున్నారు. ముందుకు సాగుతూ ఉన్నారు. First contingent District Armed Reserve Kadapa led by Shri B Swami Nayak, Reserve Sub Inspector. మూడవ contingent Civil Police led by Shri S M D Rafi, Sub Inspector of Police, assisted by Shri Ankireddy, Shri S Sabhapathi, Section Commander. ఐదవ contingent N C C Senior Boys led by Shri Lakshmikant Singh, Senior Under Officer, assisted by N C C Senior Girls led by Kumari K Shailaja, Senior Under Officer, assisted by Kumari K. Contingent Bharat Guides led by Kumari M Divya Rajamma, assist First contingent District Armed Reserve Kadapa led by Shri B Swami Nayak, assisted by G L R Sabhapathi A R S I. First contingent Shri B Swami Nayak, assisted by G L R Sabhapathi. Fifth contingent N C C Senior Boys led by Shri Lakshmikant Singh, assisted by A Suresh. మూడవ contingent Civil Police led by Shri S M D Rafi S I, assisted by Ankiri K Shailaja, assisted by Kumari K Vanaja, Junior Under Officer. Seventh contingent Bharat Scouts led by Master U Kartikeya, assisted by Master S Elias, Assistant Scouts Leader.
మొదటిగా బొకే డ్రిల్ ని మనము వీక్షించడానికి సిద్ధపడ హ్యాండ్లర్ వి శివప్రసాద్ గారు ఈ డాగ్ పుష్పగుచ్చాన్ని గౌరవ కలెక్టర్ గారికి ఎంతో వినమ్రంగా అందజేసే దృశ్యాన్ని మనం వీక్షిస్తున్నాం. లూసీ క్లోజింగ్ సెండ్ ఆఫ్ లో భాగంగా పోలీస్ లూసీ, డయానా, సోనులు పాల్గొంటున్నాయి. డాగ్ హ్యాండ్లర్స్ ఇచ్చిన కమాండ్స్ కు అనుగుణంగా
అది వయసు అయిపోయింది.
చాలా అద్భుతమైనటువంటి రెండు డాగ్స్ కూడా వెళ్ళటాన్ని మనం వీక్షించవచ్చు. కాళ్ళ మధ్యలో అటు ఇటు తిరుగుతూ చాలా అద్భుతంగా క్రాస్ వాక్ చేస్తుంది. సూపర్. నిజంగా అది తీసుకురావటము, అలాగే హోటల్స్ ని జంప్ చేసుకొని వెళ్ళటాన్ని వీక్షించు. గట్టిగా చప్పట్లు కొడదామండి. చాలా అద్భుతమైనటువంటి దృశ్యాన్ని మనము లైవ్ లో చూస్తున్నాము. లో మాత్రమే వీక్షించే అవకాశం కలిగినప్పుడు మన కోసం పోలీసు శాఖ వారు అద్భుతమైనటువంటి ఈ డాగ్ షోని వీక్షించే తీసుకొచ్చే గట్టిగా చప్పట్లండి. సూపర్, వావ్, శబాష్ శబాష్, సూపర్ అండి, సూపర్. కాషన్ ని ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా చాలా అద్భుతంగా హార్డీస్ ని ఎగురుకుంటూ.
వీక్షించి జయప్రదం చేసుకుందాం. ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమం పొగడే.
నేడు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన నాటి నుండి ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం.
వచ్చిన పెట్టు పెట్టు పెట్టు.
పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, టంగుటూరి ప్రకాశం పంతులు, పట్టాభి సీతారామయ్య, వంటి ఎందరో దేశభక్తుల సహకారంతో మన భారతదేశ రాజ్యాంగం లిఖించబడి ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా కీర్తింపబడుతుంది. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన మన దేశానికి ప్రపంచంలోనే అత్యున్నత రాజ్యాంగాన్ని రూపొందించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈ సందర్భంగా స్మరించుకుందాం. జానపద గేయాలు, నృత్యాలు, కవిత్వం వంటి అనేక కళలకు నెలవైన కడప జిల్లా యోగి వేమన, కవయిత్రి మెల్ల, పద కవితా మిహామునుడు పితామహుడు తాళపాక అన్నమాచార్యులు వంటి మహానుభావుల సాహిత్యం కవితలతో మేలుకొల్పులతో పునీతమైంది. నాగరికత పరిపూర్ణత లేని కాలంలో ఉపయోగించిన రాతి శిలా చిత్రాలు ఆనవాళ్లకు మన కడప జిల్లా ముద్దనూరు చింతకుంట గ్రామం ప్రసిద్ధిగాంచింది. అలాగే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి తొలి తెలుగు శాసనం కలమల గ్రామంలో చెన్నకేశవ స్వామి దేవాలయంలో విశ్వవ్యాప్తమైంది. సున్నపురాయి, యురేనియం వంటి ఖనిజ సంపదలకు మన జిల్లా ప్రసిద్ధిగాంచింది. పెన్నా నది పరివాహక ప్రాంతంలో నాలుగు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉన్న లంకమల అభయారణ్యం ప్రకృతి రమణీయతకు, ఎర్రచందనం వంటి అరుదైన వృక్ష సంపద వన్యప్రాణులకు నెలవుగా మారింది. దేశ స్వాతంత్ర సాధనలో జిల్లాకు చెందిన ఎందరో మహానుభావులు తమ వంతు కృషి చేసి భారతమాత రుణాన్ని తీర్చుకున్నారు. స్వర్గీయులు కుప్పుల నారాయణ రెడ్డి, వి వెంకట సుబ్బయ్య, పెడబల్లి ఎల్లా బాల ఎల్లారెడ్డి, బుడ్డారెడ్డి గారి శేషన్న, శెట్టిబల్లి బాలమద్ది, ఆలూరు ఫకీరప్ప, వేల్పుల సుబ్బయ్య, ఎస్ అశ్వర్ధరెడ్డి, కానాల గంగిరెడ్డి, సింగం శివారెడ్డి, సి బాలిరెడ్డి, పిల్ల వెంకటరామరెడ్డి యొక్క త్యాగాలను గుర్తించి ఈ గణతంత్ర దినోత్సవం నాడు వారిని స్మరిస్తూ వారి కుటుంబ సభ్యుల్ని సన్మానించుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల పునర్విభ విభజన తర్వాత నలభై మండలాల్లోనే రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లాగా వైఎస్ఆర్ కడప జిల్లా అవతరించింది. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయాలకు అనుగుణంగా జిల్లా సమగ్ర అభివృద్ధికి జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులు కృషి చేస్తున్నారు. ప్రభుత్వ సంక్షేమ ప అభివృద్ధి పథకాలను వంద శాతం అమలు చేసి ప్రజలకు సమర్థవంతంగా అందించేందుకు అహర్నిశలు చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామని మనవి చేస్తున్నాను. ఈ సందర్భంగా జిల్లాలో సాధించిన ప్రగతిని వివరిస్తున్నాము.
ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్ లో భాగంగా వైఎస్ఆర్ కడప జిల్లాకి మొదటి సాధన మొదటి స్థానం సాధించుకోవడం జరిగింది. భారతదేశంలోనే నూట పన్నెండు ఆస్పిరేషన్ డిస్ట్రిక్టుల్లో, అంటే ఆకాంక్షిత జిల్లాలలో వైఎస్ఆర్ కడప జిల్లా డెబ్బై మూడు పాయింట్ అరవై శాతంతో మొదటి స్థానంలో నిలిచి నిలిచిందని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. నీతి ఆయోగ్ విడుదల చేసిన తాజా ఓవరాల్ కాంపోజిట్ స్కోర్ ఆధారంగా వైఎస్ఆర్ జిల్లా మొత్తం నూట పన్నెండు ఆకాంక్షిత జిల్లాల్లో జాతీయ స్థాయిలో అగ్రస్థానం సాధించడం ద్వారా గొప్ప మైలురాయిని సాధించడం జరిగింది. ఈ ర్యాంకింగులు నీతి ఆయోగ్ పర్యవేక్షణలో దాదాపు యాభై కీలక శాఖల పనితీరు సూచికలు ద్వారా మూల్యాంకనం చేయబడినటువంటి ఆరోగ్యం, పోషకాహారం, విద్య, వైద్యం, వ్యవసాయం, జలవనరులు, ఆర్థిక సమ్మేళనం మరియు నైపుణ్యాభివృద్ధి వంటి ఐదు ప్రధాన రంగాల్లో పనితీరు ఆధారంగా గుర్తించడం జరిగింది. మన జిల్లాలో ప్రత్యేకంగా చేపట్టబడినటువంటి స్మార్ట్ కిచెన్ విధానం దేశంకి ఆదర్శంగా నిలవటం గర్వకారణం. ఈ విధానాన్ని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అభినందించగా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రోత్సహించడం హర్షణీయం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.